పేసి పెట్టు. నడు.
ఇక్కడ ఆగు, ఆపు. బాబాయ్ అసలు ముడుసులే.
ఇటు తిరుగు.
అవి ముడుసులేనా అసలు నువ్వు వేసింది?
ఇందులో ముడిసే ఉన్నాయి చూడు.
ఇది ముడుసా?
నీకెంతమ్మా ఆ ముడిసే పడతా ఎంత
ఎటు తిరుగు.
ఇది ఏంటి?
అది నీకు చెప్పమ్మా నువ్వు.
వంద రూపాయలు.
వంద రూపాయలా?
ఏంటిది? ఏమో నాకు వద్దు, నువ్వు తీసుకో. అదే.
ఈ ఎర్ర మొక్కలయ్యా
ఇంకొక వంద రూపాయలు.
ఆటో.
అవి కొంచెం ముడుసులు లేకుండా పాస్టమ్ గారు వాళ్ళకి,
ముడిసలు అయితే ముడిసలు నేస్తుంటాయి, కోపం వచ్చేసింది. ముడిసి లేకుండా
పాస్టమ్ గారు వాళ్ళకి అంటే అన్ని ముడుసులు కాదులే. ముక్కు ఇది ఆగురా అందులో
మీరు పట్టుకునే ఎప్పుడు నేను వేసింది ఎప్పుడు అయ్యా
ఏ మొక్కై గట్టుకున్న మొక్క ఒకటి
అమ్మ. ఆ రకంగా చూసి నీకు ఇంకా ముడిసలేనా
ముడిసి.
డబ్బులు నలభై రూపాయలు.
ఎత్తనే.
రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది beef అండి. ఆదివారం బుధవారం తెస్తారు. మాకు ఇల్లు కుదిరినప్పుడల్లా తెచ్చుకుంటామండి మేము. మా అత్తగారు ఉంటే మా అత్తగారు వెళ్తారు, నేనుంటే నేను వెళ్తాను. ఇవాళ అయితే నేనే వెళ్ళి తెచ్చానండి. ఇది ఎలా వండాలో చూపిస్తానండి. ఇదైతే కోసుకుని ముందుగా కోసేసుకున్నానండి. ఇప్పుడు కడుగుతున్నాను నీట్గా. మా పేటలోకి ఇద్దరు ముగ్గురు తెస్తా ఉంటారండి ఆదివారం బుధవారం. మాకు వీలు కుదిరినప్పుడల్లా తెచ్చుకుని వండుకుంటామండి. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది అంటారండి పెద్దలు. వేట మాంసం ఎంత బాగుంటది, ఇది కూడా అంత బాగుంటదండి. ఇప్పుడైతే దీన్ని నీట్ గా కడిగేసుకున్నానండి. ఇదైతే చాలా సింపుల్ అండి. ఇది కేజీ మాంసం అండి. ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నానండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. గ్యాస్ వెలిగించాను, పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఐదు స్పూన్లు నూనె అండి. ఐదు గట్లు సరిపోతాయండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి, గమ్మున మగ్గిద్దని. మూత పెట్టుకుంటున్నానండి, కొంచెంసేపు మగ్గనిద్దాం.
కొంచెం పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడ్డ ఉప్పు అండి, సరిపడినంత కారం. ఇలా కళాయి తిప్పుకోవాలండి. కడిగి పెట్టుకున్న మాంసం ఇప్పుడు కడిగి పెట్టుకున్న మాంసం వేసుకుంటున్నానండి.
ఇప్పుడు బాగా కలతిప్పాలండి. కలతిప్పుకున్నానండి బాగా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి మగ్గింది. ఇదిగోండి కొద్దిగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేస్తున్నా కొన్ని. ఓ టమాటా తీసుకున్నా. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నానండి. మూత పెట్టాలి కదా, విజిల్స్ రావాలి కదా. ఇదిగోండి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుంటానండి. ఐదు విజిల్స్ వస్తే సరిపోతాయి, ఉడికిపోద్ది. ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు ఆవిరి బయటకు వదిలేద్దాం. ఇప్పుడు ఇదిగోండి ఆవిరి మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసుకుంటున్నాను. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. వేడి వేడి బీఫీ కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
అన్నం తిందా? ఇదిగో జీడికాయలు తింటావా? ఏది
చాలా బాగుంది.
బళ్ళోకి వెళ్ళొచ్చు కాదు, అన్నం తింటున్నారు కొంచెం. తింటారు.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది.
మటన్ చేపలు.
టేస్ట్ టేస్టీగా.